Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా నాలుగో భాగాన్ని వినేద్దాం. వశిష్ఠ నేహ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి ఆ డ్రెస్ ఇవ్వడానికి ఒప్పుకుంది, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అని సేల్స్ గర్ల్తో ఆ డ్రెస్కి బిల్ ఇవ్వమని చెప్పాడు. నో, నాకు ఆ డ్రెస్ వద్దు వశిష్ఠ అంది నేహ. ఏమైంది నేహ, ఎందుకు వద్దంటున్నావు? నువ్వే కదా ఆ డ్రెస్ నచ్చిందన్నావు, ఇప్పుడు ఏమైంది అన్నాడు. నాకు అలా ఒకరు వేసిన ముష్టి అవసరం లేదు, మనం వేరే షాప్కి వెళ్దాం పదా అంది నేహ. ఆమె అలా రెండు రకాలుగా మాట్లాడడం అతనికి అస్సలు నచ్చలేదు. సరే నీ ఇష్టం, కానీ నేను నీతో రాలేను, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వు షాపింగ్కి వెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్తా అని ఆమె సమాధానం కూడా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు వశిష్ఠ. వశిష్ఠ ఆగు, నేను కూడా వస్తాను అని నేహ అంటున్నా అతను వినకుండా వెళ్ళిపోయాడు. నన్నే వదిలి వెళ్ళిపోతాడా అంటూ నేహ కోపంగా తండ్రికి కాల్ చేసి, డాడీ నాకు వశిష్ఠ బిహేవియర్ నచ్చలేదు, నన్ను ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్లో వదిలి వెళ్ళిపోయాడు, తనకు నాకంటే మీటింగ్ ఇంపార్టెంటా అంది. బేబీ ఎందుకురా కోపం, అతను ఇండియాలోనే టాప్ బిజినెస్ మ్యాన్, అతను ఎప్పుడు ఎక్కడ ఉంటాడో ఎవరితో మీటింగ్లో ఉంటాడో ఎవరికీ తెలీదు. అతను నీతో షాపింగ్ రావడమే చాలా గొప్ప, నిజంగా ఏదో అర్జెంట్ మీటింగ్ ఉండుంటుంది, నువ్వు మీ మామ్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ షాపింగ్ కంటిన్యూ చేయి అన్నారు. మీ సలహా ఏమీ అవసరం లేదు అని కోపంగా కాల్ కట్ చేసి, అసలు అదెందుకు ఈ షాప్కి వచ్చింది, తను రావడం వల్లే ఇలా అయింది అని భూమిని తిట్టుకుని ఇక షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ లేక ఇంటికెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు వశిష్ఠ ఇంట్లో చాలా హడావిడిగా ఉంది. హనీ అయితే మామూలు హడావిడి చేయడం లేదు. ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని అందరినీ తనే స్వయంగా ఇన్వైట్ చేసింది. ముఖ్యమైన వారికి మాత్రం మాలిని గారు కాల్ చేసి చెప్పారు, అన్నయ్య ఈ డ్రెస్ నీకోసమే స్పెషల్గా డిజైన్ చేయించాను, నువ్వు రేపు ఈ డ్రెస్నే వేసుకోవాలి, ఇంకా ఈ చైన్ని వాచ్ రింగ్ అన్నీ నీకోసమే తెప్పించాను, ఇవిగో ఇవి మీ ఎంగేజ్మెంట్ రింగ్స్, నేనే స్పెషల్గా డిజైన్ చేయించా, ఎలా ఉన్నాయి అన్నాడు. నీ సెలక్షన్ వంక పెట్టే వాళ్ళెవరున్నారు, అన్నీ చాలా బాగున్నాయి అన్నాడు వశిష్ఠ. అది మా అన్నయ్య అంటే. చూసావా నాని, నువ్వైతే ప్రతిదానికి వంక పెడతావు, అన్నయ్య చూడు నా సెలక్షన్ చాలా బాగుంది అంటున్నాడు అని వెక్కిరించింది హనీ. గొప్పేలే, రేపు నువ్వు ఎవడో ఒకరిని తీసుకొచ్చి అతన్నే పెళ్లి చేసుకుంటానంటే దానికి కూడా సరే అంటాడు మీ అన్న అన్నారు ఇందిర గారు. నాని నువ్వు ఎలా చెప్పినా నువ్వు చెప్పింది కరెక్టే, ఒకవేళ నా చెల్లి నిజంగా ఎవరినైనా లవ్ చేసినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, తన మనసుకి నచ్చిన అబ్బాయితోనే నేను తన పెళ్లి చేస్తాను, ఆస్తి అంతస్తు కులం గోత్రం ఇవేమీ అవసరం లేదు, నా చెల్లిని నాకంటే ప్రేమగా చూసుకుంటే చాలు అన్నాడు వశిష్ఠ. అమ్మయ్య, అయితే అన్నయ్య అరుణ్తో నా పెళ్లికి తప్పకుండా ఒప్పుకుంటాడు అనుకుంది హనీ మనసులోనే. ఏంటి ఆలోచిస్తున్నావు, నిజంగా నీ మనసులో ఎవరైనా ఉన్నారా ఏంటి అన్నారు ఇందిర గారు. నా మనసులో ఎవరైనా ఉంటే అది ముందు మా అన్నయ్యకి చెప్తాను, నీకెందుకు చెప్తాను అంది హనీ. సర్లే మీ అన్న చెల్లెలు ఏదో ఒకటి పడండి, రేపు ఉదయం దగ్గరుండి మీ అన్నయ్యని రెడీ చేయి అన్నారు ఇందిరాగారు.
ఆ విషయం నువ్వు నాకు చెప్పాల్సిన అవసరమే లేదు నాని, రేపు అన్నయ్యని చూస్తే నీకే తెలుస్తుంది అంది హనీ. తర్వాత రోజు Vasishta family, Neha family engagement జరిగే ప్లేస్కి చేరుకున్నారు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఆల్మోస్ట్ అందరూ అక్కడికి చేరుకున్నారు. ఎంగేజ్మెంట్కి ముందు నేహాతో ఏవో పూజలు చేపిస్తున్నారు. వశిష్ఠ ఒక పక్కన నిలబడి అరుణ్తో మాట్లాడుతున్నాడు. హలో పిఏ గారు, 360 రోజులు మా అన్నయ్యతోనే ఉంటారు కదా, తనని ఈ టైంలో కూడా వదలరా అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చింది హనీ. అదేం లేదు మేడం అన్నాడు అరుణ్. అదేం లేదు అంటూ ఇంకా ఇక్కడే ఉన్నావే, నేను మా అన్నయ్యతో మాట్లాడాలి, మీరు వెళ్ళి గెస్ట్ని రిసీవ్ చేసుకోండి అంది హనీ ఆర్డర్ వేస్తున్నట్లు. ఓకే మేడం అని అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఎప్పుడు చూసినా అతన్ని ఏదో ఒకటి అంటూ ఉంటావు, పాపం ఫీల్ అవుతాడు అన్నాడు వశిష్ఠ. ఏం ఫీల్ అవ్వడలే అన్నయ్య అంటూ అతని చేతికి బ్రాస్లెట్ పెట్టి ఇప్పుడు ఓకే అని వశిష్ఠను అలానే చూస్తూ ఉంది. ఏంట్రా అలా చూస్తున్నావు అన్నాడు వశిష్ఠ. ఏం లేదన్నయ్య, నిన్ను చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది, అంత బాగున్నావు నువ్వు అంటూ ఆమె కళ్ళ కాటుక తీసి అతనికి దిష్టి చుక్క పెట్టింది. అతను చెప్పిన ఫంక్షన్ హాల్ ఇదేనా అంది తేజు కార్ పార్కింగ్ చేస్తూ. హా ఇదే, ఇదిగో ఈ కార్డులో ఈ అడ్రస్నే ఉందే అంది భూమి. అసలు మనం ఇక్కడికి రావడం అవసరమా? అతను ఏదో మొహమాటానికి పిలిస్తే నువ్వు నిజంగా వచ్చేసావు, అతను ఏమనుకుంటాడు అంది తేజు. అతని సంగతి పక్కన పెడితే నువ్వేదో అనుకుంటున్నావు, అతను ఏమీ అనుకోడు, కానీ నువ్వు ఏం మాట్లాడకుండా దిగు అంది భూమి. సరే ఇక్కడ వరకు వచ్చాక దిగక ఏం చేస్తాను అంది తేజు కారు దిగుతూ. వెరీ గుడ్, ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది అంది తన డ్రెస్ చూసుకుంటూ. క్రీమ్ కలర్ లెహెంగా, దానికి మ్యాచింగ్ నగలతో నిజంగా దేవకన్యలా ఉంది భూమి. తేజు ఆమెను పైనుండి కిందికి చూసి, నీకంటే సూపర్ ఉన్నావు, ఎవరైనా చూస్తే నీకే ఎంగేజ్మెంట్ అనుకుంటారు, అంత బాగున్నావు, అయినా ఎప్పుడు లేనిది ఇంత హెవీగా రెడీ అయ్యావంటే అంది తేజు. ఎందుకో నాకు కూడా తెలియదే, రెడీ అవ్వాలనిపించింది అయ్యాను. సరే పద లోనికి వెళ్దాం అంటూ తేజుతో కలిసి లోనికి వెళ్ళింది. అక్కడంతా చాలా గ్రాండ్గా డెకరేషన్ చేశారు. మగవాళ్ళు ఖరీదైన సూట్లలో, ఆడవాళ్ళు పట్టుచీరలతో నగలతో మెరిసిపోతున్నారు. కనీసం ఒకరు కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేరు. వశిష్ఠ ఎక్కడున్నాడు అంటూ అతని కోసం చూస్తూ చూసుకోకుండా ఇందిరాగారికి డాష్ ఇచ్చింది భూమి. సారీ అండి చూసుకోలేదు అని ఆవిడికి సారీ చెప్పింది. పర్వాలేదులే తల్లి, ఇంతకీ నువ్వెవరు అన్నారు ఇందిరాగారు. నేను పెళ్ళికొడుకు ఫ్రెండ్నండి, తన కోసం చూస్తూ మిమ్మల్ని గుద్దేశా అంది భూమి. అవునా, నువ్వు మా వశిష్ఠ ఫ్రెండ్వా? వాడికి నీలాంటి అందమైన పద్ధతైన ఫ్రెండ్ ఉందని నాకు అస్సలు తెలియదే అన్నారు ఆవిడ స్కాన్ చేసినట్లు భూమిని చూస్తూ. ఈవిడేంటి నన్ను ఇలా చూస్తుంది అని మనసులో అనుకొని, బామ్మగారు వశిష్ఠ ఎక్కడా అంది భూమి. అదిగో అక్కడ వాళ్ళ చెల్లితో మాట్లాడుతున్నాడు అని స్టేజ్పై ఉన్న వశిష్ఠను చూపించారు ఇందిరాగారు. Thanks అండి అని స్టేజ్ దగ్గరికి వెళ్ళి వశిష్ఠను చూసి హాయ్ అంటూ చెయ్యి ఊపింది.
వశిష్ఠ కూడా ఆమెకి చెయ్యి ఊపి తన పక్కనే ఉన్న హనీతో ఏదో చెప్పాడు. హనీ వెంటనే భూమిని చూసి నవ్వి స్టేజ్ కిందికి వచ్చి, హాయ్, నా పేరు హనీ, మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాకు అప్పచెప్పాడు మా అన్నయ్య, రండి అలా కూర్చోండి అంది హనీ. పర్లేదు హనీ, మేం కూర్చుంటాం, మీరు వెళ్ళండి అంది భూమి. ఏం పర్లేదండి, ఇంతకీ మీ పేరు అంది హనీ. నా పేరు భూమి, ఇది నా ఫ్రెండ్ తేజు అంది భూమి. మీ పేరు కూడా మీలానే అందంగా ఉంది, నిజంగా మీరు చాలా బాగున్నారు, మిమ్మల్ని గనక ముందే చూసి ఉంటే నాకు వదినగా మిమ్మల్ని సెలెక్ట్ చేసేదాన్ని అంది హనీ. ఈ మాట నా దగ్గరంటే అన్నారు, మీ వదిన దగ్గరంటే స్టేజ్ కూలిపోయేలా అరుస్తుంది అంది భూమి. మీకు మా వదిన కూడా తెలుసా అంది హనీ. హా తెలుసు, కానీ మా పరిచయం గురించి మీకు తర్వాత తీరిగ్గా చెప్తా, మీరు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళండి, మేము ఇక్కడ కూర్చుంటాం అంది భూమి. ఓకే, మనం ఎంగేజ్మెంట్ అయ్యాక మాట్లాడుకుందాం అని అక్కడి నుండి వెళ్ళిపోయింది హనీ. అరుణ్ ఎంట్రన్స్లో నిలబడి గెస్ట్లని రిసీవ్ చేసుకుంటున్నాడు. హలో మాస్టారు, ఇక్కడ చేసిన డ్యూటీ చాలు, ఇలారా అని అతని పక్కకి తీసుకెళ్ళి, నా డ్రెస్ ఎలా ఉంది బేబీ అంది. నాకేం తెలుసు అని ముఖం పక్కకు పెట్టుకున్నాడు అరుణ్. ఏంటి సార్కి కోపం వచ్చిందా? సారీ బేబీ, అన్నయ్య ముందు అలా బిల్డప్ ఇవ్వకపోతే మన మీద అనుమానం వస్తుంది, అందుకే అలా మాట్లాడాను అంది హనీ. నువ్వేం చెప్పినా నేను వినను అన్నాడు అరుణ్. నువ్వు ఎలా చెప్తే వింటావో నాకు తెలుసు అంటూ అతని బుగ్గపై గట్టిగా కిస్ చేసి, ఇప్పుడు పోయిందా కోపం అంది. ఇక్కడ కిస్ చేస్తే పోదు, ఇక్కడ కిస్ చేస్తే పోతుంది అన్నాడు తన పెదవుల్ని చూపిస్తూ అరుణ్. అబ్బో, సార్కి చాలా కోరికలున్నాయే, అవన్నీ తర్వాత, ఫంక్షన్కి టైం అవుతుంది, ముందు నేను ఎలా ఉన్నానో చెప్పు అంది హనీ. నీకేంటి బంగారం, నా దిష్టి తగిలేంత అందంగా ఉన్నావు, ప్రపంచంలో కవులు మొత్తం కలిసినా నీ అందాన్ని వర్ణించలేరు అంటూ ఆమె కళ్ళ కాటుక తీసి మోకాలపై కూర్చుని ఆమె కాలు తన కాలుపై పెట్టుకుని ఆమె కాలికి దిష్టి చుక్క పెట్టాడు. లవ్ you baby అంటూ అతని నుదుటిపై కిస్ చేసి నిన్ను మళ్ళీ మీట్ అవుతా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. భూమిని అక్కడి నుంచి చూసిన నేహ, ఇదేంటి ఇక్కడుంది, దీన్ని ఎవరు పిలిచారు అనుకుంది. ఏంటి వదిన అలా చూస్తున్నావు, ఆ అమ్మాయి నీకు కూడా తెలుసంట కదా, అన్నయ్య తనని స్పెషల్గా ఇన్వైట్ చేశాడు అంది హని. వశిష్ఠకి ఏమైంది, నాకు తనంటే ఇష్టం లేదని తెలుసు కదా, అయినా తనని ఎందుకు పిలిచాడు అనుకుంది నేహ. కాసేపటికి ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయింది. రెండు కుటుంబాల వాళ్ళు తాంబూలాలు మార్చుకున్నారు. తర్వాత హనీ వాళ్ళకి రింగ్స్ ఇచ్చి మార్చుకోమంది. నేహ హనీ చేతిలో రింగ్ తీసుకుని వశిష్ఠ చేతిని అందుకుంది. ఏయ్ భూమి, అటు చూడే అంది తేజు. చూస్తున్నా కదే, వశిష్ఠ చాలా బాగున్నాడు కదా అంది భూమి. నీ మొహం ఏం చూస్తున్నావు, అతన్ని కాదు ముందు అతని చేతిని చూడు, అతని వేలికి నీ ఉంగరం ఉంది అంది తేజు. వెంటనే భూమి వశిష్ఠ చిటికెన వేలికి ఉన్న ఉంగరాన్ని చూసి, తేజు అది నా రింగేనే, అది వశిష్ఠ దగ్గరికి ఎలా వచ్చింది అంటే దీని అర్థం ఆ దేవుడు వశిష్ఠ నా లైఫ్ పార్ట్నర్ని అని డిసైడ్ చేసినట్లే కదా.
అయితే ఈ ఎంగేజ్మెంట్ జరగడానికి వీల్లేదు అని పరుగున వచ్చి స్టేజ్ మీదకి వెళ్ళింది. వశిష్ఠ చేతికి రింగు తొడగబోతున్న నేహాని పక్కకి నెట్టి ఈ ఎంగేజ్మెంట్ జరగడానికి వీల్లేదు అంది. భూమి అలా చేయడంతో వశిష్ఠతో పాటు అందరూ షాక్ అయ్యారు. ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఎంగేజ్మెంట్ జరగకూడదంటున్నావు అన్నారు ఇందిరాగారు. బామ్మగారు, మీ మనవడి చేతికున్న ఉంగరం నాది. ఆ పరమేశ్వరుడు నన్ను వశిష్ఠని ఒక్కటి చేయడానికి ఈ ఉంగరం అతని చేతికి వచ్చేలా చేశాడు. అందుకే ఎంగేజ్మెంట్ జరగకూడదు అంది. ఉంగరం ఏంటి, పరమేశ్వరుడు మిమ్మల్ని కలపడం ఏంటి, అసలేంటిదంతా అన్నారు మాలిని గారు. అది తర్వాత చెప్తాను, ముందు ఉంగరం వశిష్ఠ దగ్గరికి ఎలా వచ్చిందో చెప్పండి అంది భూమి. గంగోత్రిలో మా వశిష్ఠకి త్వరగా పెళ్లి జరగాలని వాడి పేరు మీద ప్రత్యేకంగా పూజలు చేయించి తెప్పించాను అన్నారు ఇందిరాగారు. అవునా, ఈ ఉంగరం నేను కాశీలో గంగలో వదిలిన ఉంగరమే. ఇది ఎవరికైతే చేరుతుందో వారే నా లైఫ్ పార్ట్నర్ అని సంకల్పం చేసుకుని గంగలో వదిలాను. ఆ ఉంగరమే గంగోత్రి నుండి మీ మనవడి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, ఇక మీ మనవడే నా లైఫ్ పార్ట్నర్ అని అంది భూమి. ఏయ్, మా ఎంగేజ్మెంట్ చెడగొట్టడానికి డ్రామా ప్లే చేస్తున్నావా, పో ఇక్కడి నుండి అంది నేహ. నేనేమీ డ్రామా చేయడం లేదు. మీ పెళ్లి జరగడం ఆ దేవుడికి ఇష్టం లేదు. నాకు వశిష్ఠకి రాసిపెట్టి ఉంది కాబట్టే నా రింగ్ అతనికి చేరింది. మాది ఆ దేవుడు కలిపిన బంధం అంది భూమి. భూమి, చిన్నపిల్లలా మాట్లాడుకు. ఇది అన్నయ్యకి కాకుండా మా బామ్మకు కానీ ఇంకెవరికైనా కానీ పెట్టుకుంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా అంది హని. లేదు హని, ఇది చేరవలసిన వాళ్ళ చేతికే చేరుతుంది, వేరే వాళ్ళ చేతికి వెళ్ళే ఛాన్స్ లేదు అంది భూమి. వశిష్ఠ, తనకు పిచ్చి పట్టినట్లుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది. ముందు తనని ఇక్కడి నుంచి పంపించు అంది నేహ. నో, నాకు ఎలాంటి పిచ్చి లేదు, నేను చెప్పిందంతా నిజం అంది భూమి వశిష్ఠను చూస్తూ. అప్పటి వరకు కామ్గా ఉన్న వశిష్ఠ భూమి చేయి పట్టుకుని గదిలోకి తీసుకువెళ్ళి, ఏయ్ మెంటల్, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అక్కడ అందరూ నిన్ను వింతగా చూస్తున్నారు. ఇక ఇష్యూ చేయకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. నో, నేనెక్కడికి వెళ్ళను, నీతోనే నా లైఫ్. ఆ నేహాని మన మధ్య రాకుండా వెళ్ళిపోమని చెప్పు అంది భూమి. వాళ్ళు అన్నట్లు నీకు నిజంగా పిచ్చి పట్టింది. నిన్ను చూసి చాలా మంచి అమ్మాయి అని అనుకున్నాను, నువ్వు ఇలా బిహేవ్ చేస్తావని అనుకోలేదు అన్నాడు భూమి. నువ్వు ఎలా అనుకున్నా సరే నువ్వు నాకు మాత్రమే సొంతం, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అంది భూమి. పోనీలే, మంచిగా చెప్తే వింటావు కదా అనుకుంటే ఎక్కువ చేస్తున్నావు, నువ్వెలా చెప్తే మాట వినవు, నీకు ఈ వశిష్ఠ అంటే ఏంటో చూపిస్తా అని ఆమె చేయి పట్టుకుని ఫంక్షన్ హాల్ బయటికి లాక్కెళ్ళి గేట్ బయటికి నెట్టి ఆమెని లోనికి రానివద్దని సెక్యూరిటీకి చెప్పి లోనికి వచ్చాడు. మంచి పని చేశావు వశిష్ఠ అంది నేహ నవ్వుతూ. ఇలాంటి వాళ్ళు మనలాంటి డబ్బున్న వాళ్ళని టార్గెట్ చేస్తారు. మీడియా రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన పరువు పోయేది అన్నారు నేహ తల్లి. భూమి కోసం బయట వెళ్తూ ఆమె మాటలు విన్న తేజు కోపంగా వెనక్కొచ్చి, హలో ఆంటీ, తను మీరు అనుకున్నట్లు చీప్ పర్సన్ కాదు, కోట్ల ఆస్తికి వారసురాలు.
భూమి ఇండస్ట్రీస్ చైర్మన్ జగన్మోహన్ గారి గారాల కూతురు. ఆ రింగ్ తన లైఫ్ పార్ట్నర్ను తన దగ్గరికి రప్పిస్తుందని నమ్మడం తప్ప తను ఇంకేం తప్పు చేయలేదు. మీరు మాత్రమే హుందాగా ఉంటే సరిపోదు, మీ మాటలు కూడా హుందాగా ఉంటే బాగుంటుంది. మీరు ఇంకెప్పుడు తన గురించి ఇలా తప్పుగా మాట్లాడకండి అని బయటకు వెళ్ళిపోయింది. తేజు మాటలు విని వశిష్ఠ ఆలోచనలో పడ్డాడు. అన్నయ్య, తను వెళ్ళిపోయింది కదా, ఇక తన గురించి ఆలోచించకు. అయినా ఈ రోజుల్లో ఇలా దేవుణ్ణి నమ్మే అమ్మాయిలు కూడా ఉంటారా? క్రేజీ గర్ల్ అంది హనీ. వశిష్ఠ, ముహూర్తం టైం దాటిపోతుంది, ఇక మీరు ఉంగరాలు మార్చుకోండి అన్నారు మాలిని గారు. భూమి ఫంక్షన్ హాల్ గేట్ దగ్గర నిలబడి లోనికి పంపమని సెక్యూరిటీని బ్రతిమలాడుతుంది. ఇంతలో తేజు అక్కడికొచ్చి, ఏ భూమి, ఏంటే ఇది? నువ్వు ఇలా ఇతన్ని బ్రతిమలాడడం ఏంటి? నువ్వు ఇలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు. లోపల నీ గురించి చాలా చీప్గా మాట్లాడుకుంటున్నారో తెలుసా? నేను వాళ్ళకి గట్టిగానే సమాధానం చెప్పాననుకో, నువ్వు ఇక ఆ రింగ్ గురించి మర్చిపో, పదా ఇక్కడి నుండి వెళ్దాం అంది భూమి చేయి పట్టుకుని. నో తేజు, నేను వశిష్ఠతో మాట్లాడాలి అంది భూమి. ఏం మాట్లాడతావే? ఆ రింగ్ నాది కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటావా అంది తేజు. అది కాదే, ఆ దేవుడే మమ్మల్ని కలిపాడు అని అతనికి అర్థమయ్యేలా చెప్తాను అంది భూమి. నువ్వు చెప్తే అతను వింటాడని అనుకుంటున్నావా? అతనే కాదు ఎవరూ వినరు, నా మాట విని ఆ రింగు గురించి మర్చిపో అంది తేజు. ఏంటి మర్చిపోయేది? సరే చూస్తూ ఉండు, ఇప్పుడు కనుక వశిష్ఠ ఎంగేజ్మెంట్ జరిగితే ఇక లైఫ్లో అతని ముఖం చూడను, అలా కాకుండా ఎంగేజ్మెంట్ ఆగిపోతే అతని మాత్రం వదలను అంది భూమి. సరే అది చూద్దాం, నువ్వు చెప్పినట్లు ఇప్పుడు జరగబోయే ఎంగేజ్మెంట్ ఆగిపోతే మిమ్మల్ని ఆ దేవుడే కలిపాడని నేను నమ్ముతాను, నమ్మడమే కాదు నీకు సపోర్ట్ కూడా చేస్తాను అంది తేజు. నేహ మళ్ళీ రింగ్ తీసుకుని వశిష్ఠ చేయి అందుకుంది. ఇంతలో ఇందిరాగారు గుండెలపై చేయి వేసుకుని మాలిని నొప్పి అంటూ కిందికి ఒరిగిపోయారు. నాని అంటూ నేహ చేతిని పక్కకి నెట్టి ఇందిరా దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠ. నేహ చేతిలో రింగ్ దూరంగా వెళ్ళి పడింది. హనీ, మాలిని గారు కూడా ఇందిరాగారి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ మాట్లాడే స్థితిలో లేరు. మాలిని గారు, హనీ చాలా కంగారు పడ్డారు. అన్నయ్య, నాని అంది హనీ ఏడుస్తూ. హనీ, నానీకేం కాదు, నువ్వు కంగారు పడకు. అరుణ్, మనం నానిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నువ్వు ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేయి అన్నాడు వశిష్ఠ. ఓకే సార్ అని అరుణ్ కార్ దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠ ఇందిరా గారిని ఎత్తుకుని అతని వెనకే వెళ్ళాడు. నేహ వెళ్తున్న వశిష్ఠని దూరంగా పడి ఉన్న రింగ్ని మార్చి మార్చి చూసి, ఏంటి ఇలా జరిగింది? ముందు ఆ దెయ్యం భూమి వల్ల, ఇప్పుడు ఈ ముసల్దాని వల్ల మా ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అనుకుంది మనసులో. బేబీ, మనం కూడా వాళ్ళతో వెళ్దాం పదా అన్నాడు రంజిత్ గారు. నో డాడీ, నేను ఇంటికి వెళ్తా, కావాలంటే మీరు వెళ్ళండి అని నేహ తన మెడలో ఉన్న దండని విసిరికొట్టి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వశిష్ఠ ఇందిరాగారిని కారులో ఎక్కించి ఆవిడ పక్కన కూర్చొని, అరుణ్ ఫాస్ట్గా హాస్పిటల్కి పోనివ్వు అన్నాడు. ఓకే సార్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు అరుణ్. హనీ, మాలిని గారు మరో కారులో వాళ్ళ వెనకే వెళ్లారు. లోపల నుండి స్పీడ్గా కార్లు రావడం చూసి, ఏమైంది, అందరూ వెళ్ళిపోతున్నారు అంది బయట నిలబడి ఉన్న భూమి. ఏమోనే, నాకు మాత్రం ఏం తెలుసు అంది తేజు.
పద, వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తే అదే తెలుస్తుంది కదా అంది భూమి కారు దగ్గరికి వెళ్తూ. భూమి ఫాస్ట్గా ఆ కార్ల వెనకే వెళ్తుంది. కాసేపటికి వాళ్ళ కార్లు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ముందాగాయి. ఇదేంటి హాస్పిటల్కి వచ్చారు, ఏమైంది అనుకుని ఫాస్ట్గా కారు దిగి వాళ్ళ వెనకే వెళ్ళింది భూమి. వశిష్ఠ చేతుల్లో ఇందిరాగారిని చూసి భూమి పరిస్థితి అర్థమైంది. ఇందిరాగారిని ఐసీయూలోకి తీసుకెళ్లారు. ఐసీయూ బయట వశిష్ఠ, హనీ, మాలిని గారితో పాటు నేహా పేరెంట్స్ కూడా ఉన్నారు. చిన్నప్పటి నుండి తనను అల్లారు ముద్దుగా పెంచిన నానమ్మ ఇలా మాటా పలుకు లేకుండా ఉండడం చూసి వశిష్ఠ కళ్ళు చెమర్చాయి. వశిష్ఠ, ఆవిడికి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు. నువ్వు ఇలా అయిపోతే ఎలా? ఆవిడ పరిస్థితి చూసి మాకు కూడా బాధగానే ఉంది. నువ్వు ధైర్యంగా ఉంటేనే మీ అమ్మగారు చెల్లి ధైర్యంగా ఉంటారు అని వశిష్ఠ భుజంపై చెయ్యి వేసి ధైర్యం చెప్పారు రంజిత్ మెహ్రా. అటు అత్తగారి పరిస్థితి చూసి కన్నీళ్లు పెట్టుకున్న మాలిని గారిని మిసెస్ రంజిత్ మెహ్రా ఓదార్చారు. దూరం నుండి వాళ్ళని చూస్తున్న భూమికి చాలా బాధగా అనిపించింది. ఇంతలో డాక్టర్ బయటకొచ్చి, మిస్టర్ వశిష్ఠ, ఆవిడ పరిస్థితి క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా హార్ట్ ఆపరేషన్ చేయాలి, మీరు ఫార్మాలిటీస్ ఫినిష్ చేస్తే మేము ప్రొసీడ్ అవుతాం అన్నారు. సర్జరీ అనగానే వశిష్ఠ ముఖంలో కంగారు మొదలైంది. డాక్టర్, మా నాన్నమ్మకి ఏమీ కాదు కదా అన్నాడు. సర్జరీ అయితే కానీ ఏమీ చెప్పలేం వశిష్ఠ, మా ప్రయత్నం మేం చేస్తాం. ఇంకొక విషయం, ఆవిడకి బ్లడ్ కూడా తక్కువగా ఉంది. మీలో ఎవరైనా బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఉంటే రెడీగా ఉండండి అని డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. షట్, నా blood group Honey blood group O positive, ఇప్పుడు ఎలా అని కొంచెం ఆలోచించి అరుణ్ని చూసి, అరుణ్ నీ బ్లడ్ గ్రూప్ ఏంటి అన్నాడు వశిష్ఠ. సార్, నా బ్లడ్ గ్రూప్ కూడా మేడంకి మ్యాచ్ అవ్వదు, పోనీ బయట ఎక్కడైనా ట్రై చేద్దామా అన్నాడు అరుణ్. అదంతా వింటున్న భూమి, నాది సేమ్ బ్లడ్ గ్రూప్, నేను బామ్మగారికి బ్లడ్ ఇస్తా అంటూ అక్కడికి వచ్చింది. ఎందుకొచ్చావు మళ్ళీ, అసలు నీ వల్లే మా అత్తగారికి హార్ట్ అటాక్ వచ్చింది అన్నారు మాలిని గారు భూమిని కోపంగా చూస్తూ. మమ్మీ, ఈ టైంలో ఏంటి నువ్వు అని ఆవిడతోని రా భూమి అని ఆమె చేయి పట్టుకుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది హనీ. వశిష్ఠ కూడా ఇంకేం మాట్లాడలేకపోయాడు. కాసేపటికి డాక్టర్ ఇందిరా గారికి సర్జరీ స్టార్ట్ చేశారు. భూమి బ్లడ్ ఇచ్చి బయటకు వచ్చి కూర్చుంది. వశిష్ఠ ఆమె దగ్గరికి వెళ్ళి thanks చెప్పాడు. నేను మీ thanks కోసం బ్లడ్ ఇవ్వలేదు, మీతో చాలా మాట్లాడాలి, కానీ ఈ సిచ్యువేషన్లో మాట్లాడడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతాను అని వెళ్తూ వెనక్కి తిరిగి బామ్మగారికి ఏమీ కాదు, మీ ప్రేమాభిమానాలే ఆవిడికి ప్రాణం పోస్తాయి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. వశిష్ఠ వెళ్తున్న భూమినే చూస్తూ, ఈ అమ్మాయి మనసు అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఒక్కోసారి చాలా మెచ్యూర్గా మాట్లాడుతుంది, ఒక్కోసారి తిక్కల పిల్లలా మాట్లాడుతుంది అనుకున్నాడు. ఏంటే అయ్యాయా నీ సేవా కార్యక్రమాలు అంది తేజు. హే, ఇది సేవ కాదే, వశిష్ఠకి కాబోయే భార్యగా అది నా బాధ్యత అంది భూమి. అంటే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినట్లేనా అంది తేజు. ఇంకా నీకు అర్థం కాలేదా, బామ్మగారికి హార్ట్అటాక్ రావడం వల్ల ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, దీన్ని బట్టి నీకేమర్థమైంది వశిష్ఠ నా వాడని అంది భూమి. అర్థమైంది, మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు, వశిష్ఠను అతన్ని ఫ్యామిలీని ఎలా కన్విన్స్ చేస్తావు అంది తేజు. Let's watch dear, ఇక ఈ భూమి ఒరిజినల్ క్యారెక్టర్ చూస్తావు నువ్వు అంది భూమి కారెక్కుతూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.